So hello guys, welcome to Sainavya Official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఇగో సాయి కీస్, Scooty కీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఎందుకున్నాయి అని అయితే అనుకుంటున్నారా? సో నేనైతే సాయి మీద అయితే ప్రాంక్ చేస్తున్నా. ప్రాంక్ ఏంటంటే, సో గైస్, చల్ల గాలి వస్తుంది. ప్రాంక్ ఏంటంటే అసలు నన్ను తిడతా కోతాడా లేకపోతే ఏం అర్థమవుతలేదు. కానీ నాకైతే సాయి మీద మస్తు కోపం వస్తుంది. ఎందుకంటే నేను ఈరోజు ఇంట్లో దీపం పెడుతున్నా.
భూమికే జానడుంటది, భూలోకమే దానిదంటది, తిప్పుకుంటే తిరుగుతుంటది.
దీపం పెడుతుంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందంట. ఫ్రెండ్ వస్తే ఫ్రెండ్తో పాటు బయటికి వెళ్ళిండు. సో ఆ విషయం మరి నాకు చెప్పాలి కదా. నేనేం చేసినా, ఎక్కడికి పోయిండో ఏమో అని చాలాసేపు వెతుకుతున్నా, వెతుకుతున్నా కూడా నాకేం ఎక్కడనైతే కనిపించలేదు. కనిపించకుంటే చూసేసరికి ఇంట్లో ఐఫోన్ ఉంది, నా ఫోన్ కనిపిస్తలేదు. సో నా దాంట్లో రీఛార్జ్ ఉంది, ఐఫోన్ దాంట్లో రీఛార్జ్ లేదు. సో నా ఫోన్ ఆయన తీసుకున్నా, ఆయన ఫోన్ నా దగ్గర ఉంది. అయితే ఫోన్ చేసి ఏమన్నాడంటే, నేను ఫ్రెండ్తో బయటకు వచ్చిన, నువ్వు ఇంట్లో దీపం పెడుతున్నావు కదా, నేను అందుకే మాట్లాడకుండా వచ్చేసిన అని అన్నాడు. అయితే నాకు ఇంకా మస్తు కోపం వస్తుంది. నేను ఫ్రెండ్ గాని బండి మీద వచ్చిన, బండి అయితే నా బండి మన ఇంటికాడనే ఉంది అని అన్నాడు. ఇంకా ఆయన ఇచ్చిన సలహానే కాబట్టి నేనైతే ఆయన ఇచ్చిన సలహా ఏంది, ప్రాంక్ తీయమని అయితే చెప్పలేదు. నా బండి ఇంటికాడనే ఉంది, నేను ఫ్రెండ్ గాని బండి మీద వచ్చిన అని అన్నాడు. సో ఆయన బండి అయితే ఇంటికాడనే ఉంది కాబట్టి నేనైతే వీడియో అయితే తీయబోతున్నా. వీడియో ఏంటంటే నేనైతే నా బండి అయితే దాచిపెడతా. అది పోయిందని అన్నా అనుకోని ఏమన్నా అనుకునే నాకైతే అవసరం లేదు. నాకైతే మస్తు కోపం వస్తుంది దీంతోనైతే. ఇలాంటివి కాదు, ఇంకా చాలా ఉన్నాయి కూడా చెప్పాలంటే ఈ వీడియోలోనైతే సరిపోవు. అసలు వీడియోనైతే, సారీ, బండిని అయితే దాచిపెడతాను. నేను ఆ బండి దాచిపెట్టే ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. దాచిపెట్టి, ఏడుందో నాకు తెలియదు, ఎక్కడుందో నాకు తెలియదు, నువ్వేం చేసుకున్నావో నాకు తెలియదు, ఎక్కడ పెట్టిపోయినా కూడా నాకు తెలియదు, నన్ను అడగకు అని చెప్తాను నేను. చెప్పినాక తర్వాత ఆయన వెతుక్కుంటాడు కదా, వెతుక్కున్నది కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు బండి ఏడుందో కూడా మీకు చూపిస్తా. అసలు గాయస్, ఇదో Scooty అయితే ఇక్కడ ఉంది, చూసిర్రు కదా. ఇదైతే నేను ఇక్కడ మా ఇంటి పక్కన కార్లు పెడతారు, ఆ కార్ల సందులో పెంటైనా పెడతా, లేదంటే వేరే గల్లీలకైనా తీసుకుపోతా, ఎన్నో ఒక్కటైతే పెడతా. పెట్టే ప్లేస్ కూడా మీకు చూపిస్తా. సో ఆయన రియాక్షన్ అయితే ఎట్లుంటుందో చూద్దాం. ఇగో ఇది మధ్యలో బండి, మా బండి అయితే. చూద్దాం ఆయన నన్ను తిడతాడా ఏమంటాడో చూద్దాము. అసలు ఫస్ట్ టైం ఇట్లా షాకింగ్గా ఇట్లా ప్రాంక్ చేయడం అయితే, నార్మల్గా చేసినా కానీ అవి జోక్ తీసుకుని, కానీ ఇది బండి విషయం కాబట్టి బండి పోయింది అట్లా ఇట్లా అంటేనైతే ఏమంటాడో ఏమో, నాకైతే భయం అవుతుంది. సో ఆయన నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆయన ముందటనే వీడియో తీస్తా, ఆయన వెతుక్కునేది కూడా మీకు చూడాలి కదా, ఆయన వెతికేది, ఆయన ఎక్కడెక్కడ దోలాడుతాడో కూడా చూపిస్తాను. నేనైతే మీకు ఫస్ట్ అయితే చెప్పిన కదా గైస్, ఆయన దోలాడుతుంటేనైతే ఇట్లా సబ్స్క్రైబర్స్కి చూపిస్తాము ఏడుందో, ఇట్లా వాళ్ళు కూడా చూసిన వాళ్ళు మెసేజ్ చేస్తారు కదా మనకి ఇట్లా అని అయితే నేను వీడియో తీస్తున్నా అనేది చెప్తా. ఆయన ఏమంటాడో తెలియదు, తీసి అంటాడో ఏమంటాడో తెలియదు. ఇక నేనైతే ఇదైతే దాచిపెట్టే ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. సో ఓకేనా, వీడియో అయితే కంటిన్యూ చేయండి. సో గాయ్స్, ఇంకా బండి అయితే ఇక్కడ పెట్టినా నేను, ఇక ఈ కార్ దగ్గరనైతే పెట్టినా. సో చూద్దాం ఆయన రియాక్షన్ ఏంది. ఆయన తెలియటప్పుడు అయితే నేనైతే ఖచ్చితంగా తీస్తా గాయ్స్, ఎందుకంటే బండి పోయింది కదా, మన సబ్స్క్రైబర్లకు చూపిస్తే బండి నెంబర్ ఇట్లా గుర్తుపట్టి ఏమన్నా ఇక్కడ ఉంది అని అయితే కామెంట్ చేస్తారు కదా, అందుకనే తీస్తున్నా నేనైతే అని ఆయన అయితే చెప్తా. ఆయన దోలాడికి వస్తాడా దోలాడికి రాడా నాకైతే ఏం తెలియదు. చూద్దాం లాస్ట్ వరకు ఎట్లయితుందో, లేకుంటే నేనే తీసుకొచ్చి ఇవ్వాల ఎట్లయితే చూద్దాము. ఓకేనా గాయ్స్, మీరైతే వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఆయన ఏమంటాడు ఆయన రియాక్షన్ అయితే చూద్దాం.
A few moments later.
So guys, ఇక ఆయన అయితే వస్తుండు సాయి, ఏమంటాడు రియాక్షన్ అయితే చూస్తున్నా.
అరే బండి ఏది? అవి బండి
అయ్యి బండి నాకేం తెలుసు, నన్ను అడుగుతావు?
కథలు పడుతున్నావా? నువ్వు ఇంటికాడ ఉంది, తాళం చేయడం ఇంట్లోనే ఉంది. తాళం చేయి ఉందా? ఓలాకి ఇచ్చినావు, నిజం చెప్పు.
అరే నేను ఎవరికి వెళ్ళలేదు అయ్యా, నాకు తెలియదు, నన్ను అడగకు.
అరే తాళం ఏది?
నాకు తెలియదు, నన్ను అడగకు, అర్థమైందా?
అరే
చూడండి ఆయనైతే వెతుక్కుంటుండే ఇప్పుడు, చూద్దాం రియాక్షన్.
ఏందవి? అరే వీడియో ఎందుకు తీస్తున్నావు? ఏడ పెట్టినా కథలు పడకు ప్రాంకా?
అదే కాదు ప్రాంక్ నేనెందుకు తీస్తా,
అరే పిచ్చి చెప్పకు.
బండి లేదన్నావు కదా, బండి లేదన్నావు కదా. ఈ మరి మన సబ్స్క్రైబర్స్ కి వీడియో పెడితే ఏమన్నా కనిపిస్తే కామెంట్ చేస్తారు కదా మనకు, అన్న ఇక్కడ కనిపించింది అక్కడ కనిపించింది అని.
అరే నిజం చెప్పినా, అది ఎక్కడ ఓలకైనా ఇచ్చినా ఇచ్చినా.
అరే నాకు తెలియదు డాడీ, నేను ఎవ్వరికి ఇయ్యలేదు, నాకు సంబంధమే లేదు, నేను ఎవరికి ఎందుకు ఇస్తా, నేనే ఇంకా నిన్ను ఎవరికి ఇయ్యొద్దని చెప్పు.
అరే తాళం లేదు నవ్వి
నాకు తెలియదు సాయి, నేనైతే తీసుకోలే, నన్ను అయితే అడగకు నువ్వు,
అరే నేను తీసుకోవాలి నువ్వు ఏమన్నా చేస్తున్నావు నాకు తెలుసు. చెప్పు ఏడబెట్టినావు?
నాకు తెలియదు, ప్రామిస్ నాకు తెలియదు.
అరే ప్రామిసా? మరి వీడియో తీసిన వీడియో ఆపు, ఏమొద్దు కానీ.
వీడియో ఎందుకు తీసినా అమ్మ, అసలు వీడియో తీస్తే మన సబ్స్క్రైబర్ చూస్తారు కదా.
అరే నీకు అయినా లేదా బండి పోతే?
నువ్వేడ పెట్టుకున్నావు నాకేం తెలుసు.
నీ బయటనే ఉంది బండి. ఇదే ఫోన్ ఇద్దే, ఓనర్ ఫోన్ చేస్తుంది.
నా ఫోన్ ఉంది, నీ ఫోన్లో రీఛార్జ్ లేదని ఈడ పడేసి పోయినావు.
నీ ఫోన్ ఇచ్చి కెమెరాలు చెక్ చేయాలి.
ఓనర్కి ఎందుకు?
ఎవరు తీసినా తెలుసా?
ఆ?
కెమెరాలు చెక్ చేయాలి.
కెమెరాలా ఎందుకు?
ఎందుకని ఓళ్ళు బండి వాళ్ళు తీసుకురా, అప్పుడు తెలుస్తుంది కదా. జరు
నువ్వు దోలాడుకుంటే చేత కాదా నీ బండి నీకు?
అది ఏడదేలాక ఏడదేలాక నేను చేస్తా ఇప్పుడు నాకు సంబంధం లేదు. నువ్వు నిజంగా ఏదైనా పెడితే చెప్పు, సీరియస్ అవుతుంది.
అరే ప్రామిస్, నేను ఎందుకు ఏడ పెడతానే?
డైరెక్ట్ 100కు ఫోన్ చేస్తా.
చేసుకో భయం. అరే నీ బండి ఇంకా నువ్వు ఎవరికన్నా ఇస్తుంటేనే వద్దు డాడీ ఖరాబ్ అవుతుంది అని చెప్తా. నేను ఎవరికి ఇస్తున్నా? నువ్వు గమ్మత్ చేస్తావు. సో గాయస్, ఇంకా మా సాయి బండి అయితే పోయింది. మీకు ఎక్కడ కనిపించినా కూడా ఎమర్జెన్సీగా కామెంట్ అయితే చేయండి.
వీడియో తీసుకుంటే చెప్తున్నా ఇక బండి పోతే
మా సాయి బండి అయితే ఏమో పోయింది, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మా బండి నెంబర్ వచ్చేసి అయితే 2417. ఎక్కడ కనిపించినా కానీ అయితే కామెంట్ అయితే చేయర్రి మాకు.
నిజం చెప్పు, నేను ఓనర్ ఫోన్ చేస్తాను, కోపం
అరే చేసుకోవే, నేమన్నా వద్దంటున్నా చెప్పు.
ఇల్లేమన్నా పెట్టిన
మన ఇల్లు గిదైతే గిల్లు ఎందుకుంటది, గిల్లింట్లో ఎందుకుంటది ఈ పార్కింగ్ లా?
బండి లేదు, నువ్వే నా కథలు పడ్డావు, నాకు తెలుస్తుంది.
అరే నాకేం అవసరం రా నేను దాచిపెట్టడానికి? నాకేమన్నా అవసరమా చెప్పు? నేను చిన్నపిల్ల నా బండితో మాట్లాడుకోవడానికా? నేను ఒక్కదాన్ని ఎక్కడికన్నా పోయినా పోయినాను బండి.
నీరంటూ రాకున్నదే బాధే తీరేదా.
న్యాయంగా చెప్పు అసలుకి, నువ్వు ఒక్కదాన్ని ఎటన్నా పోయినా బండి వేసుకొని?
అంటున్నావు, నాకు అర్థమైంది. నేను ఓనర్ ఫోన్ చేస్తున్నా, చేస్తున్నా.
అరే కథలేంది కథలు, నిజంగా చేసుకో, నాకు చేసుకో, ఎవరికైనా చేసుకో, నాకు అవసరమే లేదు. ఆయన ఎత్తాడు, నీకు మంచిగా అయిపోతుంది.
ఎత్తండి. హలో అంకుల్, ఇది నా బండి పోయింది అంకుల్.
బండి పోతే ఆయన ఏం చేస్తాడు? నీ బండి పోతే
అది కెమెరా ఉంది అంకుల్, నాకు కొద్దిగా చూపి వాళ్ళు వస్తారా? సరే. హలో,
ఇక్కడ ఎందుకు చేసినావు?
ఎందుకు చేసిన బండి పోయింది? నీకు గిత్త ఈడ జాలి లేదా అసలుకి? అసలు నీకు బండి కదా, నిన్ను ఎక్కి తిరుగుతాయి కదా సిగ్గు లేకుండా.
ఎక్కి తిరిగితే సిగ్గుండాలా?
ఇదే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను, నాకు పిచ్చి దెంగని కాదు, ముందే మెంటల్ వేసాను, పొద్దున్న నుంచి అన్న ఈడ తినలే.
ఎవరు తినద్దా నన్ను?
ఇదే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా, ఫోన్
కాదు, ఇంకోసారి మరి నాకు చెప్పకుండా పోతావా?
చెప్పకుండా పోతా అంటే బండి నువ్వే దాచిపెట్టినావు, ఏడ దాచిపెట్టా?
అవును నేను చెప్తా కదా, నాకు చెప్పకుండా పోతావా ఇంకోసారి? కాదు మంచి ఏమనుకోవాలి, ఇంట్లో ఉన్న మనిషి చెప్పకుండా పోతే చెప్పు. పట్టుకో
ఎందుకు బండి నువ్వు నాతో ఎందుకు వీడియో చూపిస్తున్నావు?
ఇప్పుడు నా వెనక మెట్రా, నన్ను వీడియో తీస్తున్నావా?
తీస్తున్నా కారు తీసుకుంటా.
దా నా వెనక మెట్రా.
నా పేరు ఫేమస్ కావాలే, ఇన్స్టాలో వైరల్ కావాలి.
కార్లో పెట్టినా ఏంది నా బండి?
కారు కొంటున్నా.
నిజం చెప్పు అంటే దించు.
ఇది కాదా నీకు గుడ్డోడా?
ఏమన్నా పోయినా?
ఇది కాదా గుడ్డోడా?
ఈడ పెట్టి ఎందుకు దాచిపెట్టిన బండి అసలుకి?
ఇంకోసారి నువ్వు చెప్పకుండా పోతావా ఆటే పలా?
పోతా. పోతా.
పోతావా?
ఆ, నేనేం చేయాలో అది చేస్తా.
అల్లకి ఇసిరేస్తా.
ఎందుకు చెప్పకుండా పోతే ఇదే కుళ్ళు నీకు?
అవును.
బండి ఈడ ఈడ మా
నేనే నీ కన్ని అవుతానే, మూడో మనిషే నీకు గురుతేరా.
తెలుసు నువ్వే దాచిపెట్టినా.
బండేగా ఇది.
ఆ బండి నాకు తెలుసు, నువ్వే దాచిపెట్టినా.
నీ బండేగా ఇది.
గుర్తు పట్టిన.
మళ్ళీ ఇంకోసారి నాకు చెప్పకుండా పోతావా?
పోతా అన్నారా? పోతా.
పోతా. ఈ బండి ఈడ కూడా ఉండదు ఇప్పుడు.
సరే. సరే, ఏం చేస్తావో గాయస్, నా మీద అయితే ప్రాంక్ అయితే వేసిన. ఏమో సంగతి అయితే చెప్తా ఈరోజు. చూడండి ఎట్లా చూస్తుంది, ఏంది అట్లా చూస్తున్నా?
నాతో పెట్టుకుంటావా మళ్ళా?
పెట్టుకుంటా మళ్ళా.